హాయ్ అండి. ఇవాళ మనం ఒక సినీ యాక్ట్రెస్ గురించి మాట్లాడుకుందాం. ఆవిడ పేరు మీనాక్షి. మీనా అంటారు, చక్కగా ముద్దుగా పేరు పిలుచుకుంటారు అందరు కూడాను. చాలా మంచి యాక్టరు. చాలా చాలా ఇండస్ట్రీలో అంటే ఆవిడ ఎక్కడైతే పనిచేస్తున్నదో ఆవిడని అందరూ కూడాను చాలా ఎరుగున్నారు. అయితే ఈవిడ ఏం చేసిందంటే ఒక సినిమాలో ముగ్గురు ప్రొడ్యూసర్లు ఉన్న సినిమాలో యాక్టింగ్ మొదలుపెట్టింది. ఈవిడ్ని యాక్చువల్గా CEO అని కూడా అంటారు, మీనక్క మీనక్క అంటారు. అయితే ఈ మీనక్క చాలా అతి తెలివితేటలు చాలా ఎక్కువ ప్రదర్శిస్తూ ఉంటుందన్నమాట. ఈ అతి తెలివితేటలు ప్రదర్శించడం వల్ల అందరూ చాలా లైక్ చేస్తూ ఉంటారు. ఆ ముగ్గురు ప్రొడ్యూసర్లలో ఇద్దరు ప్రొడ్యూసర్లు కాస్త వెనకాల తెర వెనకాల ఉంటారు. కానీ ఒక ప్రొడ్యూసర్ మాత్రము మితిమీరిన అతి తెలివితేటలు ప్రదర్శిస్తూ ఉంటాడు ఈ మీనక్కలాగే. అయితే ఈ మీనక్క ఏం చేశాడంటే డబ్బులు మాట్లాడుకున్నాడు. నీకు అది చేస్తాం ఇది చేస్తాము, చేయాల్సిన దానికంటే నువ్వు అది చెయ్యాలి ఇది చెయ్యాలి ఎక్స్ట్రాలు చేయాలి అని చాలా అన్నాడు. సరే చేస్తాను దానే ఉంది, మీరు డబ్బులు బాగా ఇవ్వండి అన్నది మీనా. అయితే సరే అన్నాడు, అంతా చేయించుకున్నాడు. కానీ ఏంటంటే మోచేయి చూపించాడు. ఇంత పెద్ద చెయ్యి ఇంత పెద్దగా ఉంటుంది కాబట్టి పెద్ద మోచేయి, ఇలాంటి మోచేయి చూపించాడు అనమాట. మీనక్క ఏం చేయాలో తెలియలేదు. ఎందుకంటే ఆ మిగిలిన రెండు ప్రొడ్యూసర్లకు కూడా నువ్వు ఎక్కువగా యాక్టివ్గా లేరు కాబట్టి ఈ ప్రొడ్యూసరే అతి తెలివితేటలు కాలాంతకుడు కాబట్టి మొత్తం అసలు ఎట్లాంటి తెలివితేటలు గలవాడంటే అసలు మన దగ్గర ఏదన్నా ఒక వస్తువు ఉంటే మనకు తెలియకుండానే మనం మనతో మాట్లాడుతూనే లాగేయగల ధీమంతుడు అనమాట, అంత తెలియగలవాడు. అయితే ఈ మీనక్క CEO అంటే ఏంటంటే cine extra supplying organisation CEO president అనమాట, అధ్యక్షురాలు ఈవిడ దానికి CEO. అయితే ఈ CEOని ఆ ముగ్గురు కూడాను సినిమాలో యాక్టింగ్ చేయమని పెట్టుకున్నారు. ఈ చాలా ఎక్కువ అతి తెలివితేటలుగా ప్రదర్శిస్తుంది అని బాగా కావాలి. ఎందుకంటే ఆ కంపెనీలో వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళే కావాలి, బాగా అతి తెలివితేటలు ప్రదర్శించేవాళ్ళు, లేకపోతే చెప్పిన దానికంటే ఎక్కువగా చేయటానికి ఇష్టపడేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు అన్నమాట. ఎందుకంటే కక్కుర్తి అంటారు కదా, అట్లాగూ ఇప్పుడైతే పాపం ఈ మీనక్కకి మాత్రం ఏదైతే ఒప్పుకున్నారో అతి తెలివితేటల ప్రొడ్యూసర్ అని చెప్పా కదా, ఆ ప్రొడ్యూసర్ మాత్రము పూర్తిగా ఇవ్వకుండా ఇంకొక ప్రొడ్యూసర్ దగ్గర ఫ్రీగా పంపించేసేస్తాడు. ఫ్రీగా పంపించేసి, ఇదిగో నేను ఇస్తానన్న డబ్బులు నేను ఇవ్వను కాబట్టి అదిగో వాడి దగ్గరికి పోయి వాడి సినిమాలో యాక్టింగ్ చేసేసేయి, పెద్ద హీరో ఉన్నాడు, ఆ హీరో పక్కన హీరోయిన్గా నటించేసేద్దు కానీ అని. మీనక్క కిక్కురు మనకుండా నోరు మూసుకుని నవరంధ్రాలు మూసుకుని వెళ్ళిపోయింది. ఎందుకంటే బాగానే ఉంది, వాడేదో జీతం ఇస్తాడనమాట, ఆ కొత్త వాడెవడో అనమాట, బాగానే ఉంది, నెలకి లక్షల్లో జీతం ఇస్తున్నాడు కాబట్టి మనం బాగానే ఉంది అని. కానీ ఏంటంటే ఈ ప్రొడ్యూసర్లు అతి తెలివితేటల ప్రొడ్యూసర్ ఎవడైతే ఉన్నాడో వాడైతే మాత్రము చేయి దులపడు, వాడు పిసిని కొట్టువాడు అనమాట, డబ్బాలు కొడుతూ ఉంటాడు, చెప్పింది చెయ్యడు అనమాట. వాడు ఒక్కటి కూడా చెయ్యడు, చెప్పింది చెయ్యడు, చేసేది చెప్పడు అనే దానికి వాడు చాలా పెద్ద, చాలా అంటే చాలా పెద్ద పేరు పొందాడు. కానీ ఏంటంటే అందరూ నమ్మాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రొడ్యూసర్ చేతిలో అనేక రకాల పలుకుబడులు ఉంటారు. చాలామంది న్యాయస్థానంలో ముఖ్యమైన వాళ్ళు కావచ్చు, లేకపోతే పత్రికల వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంకా ఎక్కడ what not everything everywhere అనమాట. అసలు ఆ ప్రొడ్యూసర్కి వేలు పెట్టని ఆ ప్రొడ్యూసర్ వేలు పెట్టని చోటు ఎక్కడా లేదనమాట, భారతదేశంలో కానీ ఇంటర్నేషనల్గా కానీ. అయితే ఇప్పుడు ఈ సినీ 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 ఈ మీనక్కని ఏం చేస్తున్నారంటే, ఇంత చాలా గొప్ప పని చేసింది, ఈ ముగ్గురు కలిసి ఒక చక్కటి ఒక సినిమా తీశారు. ఆ ముగ్గురులో చాలా సక్సెస్ రేటు చాలా ఎక్కువ వచ్చింది. ముఖ్యంగా ఈ మీనక్కకి చాలా ఎక్కువ పేరు వచ్చింది కాబట్టి మాకు కూడా కావాలి, మాకు కూడా కావాలి, మాకు కూడా కావాలి అని ఆ జమ్మూ కాశ్మీర్ వాళ్ళు కూడా ఎన్నికల టైం వస్తున్నది కాబట్టి పంపుతున్నారు. అంటే ఎన్నికలు అంటే మామూలు ఎన్నికలు, రాజకీయాలకు కాదండి. అక్కడ కూడా సినిమా ఆర్టిస్టులు వాళ్ళు వాళ్ళు చిన్న చితక వాళ్ళు ఉంటారండి జమ్మూ కాశ్మీర్లో కూడా. కాబట్టి ఏంటంటే అక్కడ ఎందుకంటే ఇట్లాంటి ఈ ఈ ఈ మీనక్క ఎక్కడుంటే అక్కడ, ఎక్కడ ఎన్నికలు ఉంటే అక్కడ, అంటే ఇవి మన సినీ ఆర్టిస్ట్ మా సినీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఉంది కదా, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ లాగాను అట్లా ఈవిడ ఇవి సినీకి సంబంధించిన సినీ ఎక్స్ట్రా సప్లయింగ్ ఆర్గనైజేషన్కి ఒక అధ్యక్షురాలు అనమాట, CEO అనమాట. అందుకని మాకు కావాలి, ఈవిడ మాకు కావాలి. ఎందుకంటే ఆవిడ ఎన్నికల ప్రక్రియలో అవలంబించే విధానం చాలా ఒక రకంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఓడిపోయే వాళ్ళు కూడా గెలవగలరు అనమాట.
ఎవరైతే అధ్యక్షుడు అని అనుకున్న గెలవాలి అనుకున్నాడో వాడు గనక ఒక బలహీన పరిస్థితిలో ఉంటే కనుక వాడిని మొత్తం తిమ్మిని బమ్మిని బమ్మిని తిమ్మిని చేస్తుంది అంటారు కదా, అట్లాగో ఈ మీనక్క మాత్రం చాలా బ్రహ్మాండంగా చేస్తుంది అనమాట. అందుకని ఈ మీనక్కకి మాత్రము ఆ సినిమాలో వాళ్ళు ఆ ముగ్గురు కలిసి వాళ్ళు కాస్త కూస్త మోసం చేసి వాళ్ళు డబ్బులు ఎగ్గొట్టినా కానీ ఇంకొక రకంగా వాళ్ళు ఇంకొక లబ్ధి పొందించారు కాబట్టి, లబ్ధి చేకూర్చారు కాబట్టి ఈ మీనక్కకి అక్కడ జమ్మూ కాశ్మీర్ వాళ్ళు కూడాను చాలా విపరీతంగాను డిమాండ్ పెరిగిపోయింది. వాళ్ళు కూడా రమ్మని రమ్మని ఒకటే ఒకటే అడుగుతున్నారు. తొందరగా అక్కడ తొందరలో అక్కడికి కూడా వెళ్తుంది అన్నట్టుగాను మనకు వార్తలు వస్తున్నాయి అన్నమాట ఈ మీనక్క గురించి. అయితే ఈవిడ ఎందుకంటే చాలా ఈవిడ టాలెంట్ ఎక్కువగా ఉందన్నమాట. ముఖ్యంగా వాళ్ళ బ్యాచ్లల్లో వాళ్ళ కొలీగ్స్లో వాళ్ళు ఏమంటారంటే మీనక్కకి అది చాలా చాలా డబ్బులు తెగ తెగ డబ్బులు సంపాదిస్తున్నది, ఎడాపెడా సంపాదిస్తున్నది, అక్రమమైన పద్ధతిలో కూడా సంపాదిస్తున్నది అంటున్నా. కానీ అట్లా పాపం అట్లా అనకూడదు అనమాట. ఎందుకంటే మీనక్క ఇప్పుడు మంచిగా మన ఆంధ్రాకి చెందింది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో బోలెడు ల్యాండ్లు కూడా కొనుక్కోగలుగుతుంది. ముఖ్యంగా రాజధాని ఎక్కడైతే రాజధాని ఏర్పడబోతుందో అక్కడ కూడా మంచి మంచి ల్యాండ్స్ కొనుక్కోబోతున్నదని కూడా మనకు వినిపిస్తున్నది. కాబట్టి మీనక్క మామూలుది కాదు అసలు, మామూలు కాదు. ఏదో అక్కడక్కడ అక్కడక్కడ ఎక్కువ వాడుకుని ఈ మీనని పాపం వాడుకుని ఏదో అటు ఇటు అటు ఇటు చేస్తారు. కానీ దానికి మాత్రం వాళ్ళు వేరే రకంగా లబ్ధి చేస్తూనే ఉంటారు. కొంతమంది ప్రొడ్యూసర్ల దగ్గరికి పంపిస్తారు, లేకపోతే ఇంకా ఏదేదో రకరకాల చక్కటి చాతుర్యం అంతా చూపిస్తూ ఉంటాడు. ముఖ్యంగా ప్రొడ్యూసర్లు, ముగ్గురు ప్రొడ్యూసర్లలో ఒక ఆయన కాబట్టి ఏంటంటే ఈ మీనక్కకి విపరీతమైన డిమాండ్ పెరిగిపోయిందండి. ఇప్పుడిప్పుడే ఈ ఇంకొక ఈ 5 సంవత్సరాలు మాత్రము ఈ మీనక్క మాత్రం, ఈ మీన మాత్రం, మీనక్క మీనక్కని ఎందుకంటున్నానంటే అందరూ అక్క అక్క అంటారనమాట. అందుకని నక్క కాదండి నేను అనేది, నక్క కాదు, ఆ నక్క అనుకోకండి, మీనక్క అంటే. ఎందుకంటే సోనక్క సోను సోను అని సోనక్క సోనక్క అంటారు, లేకపోతే ఇట్లాగూ అను అంటే అనక్క అంటారు కదా, అట్లాగూ మీనక్క అనమాట. అందుకని ఈ నక్క నక్క అనకండి, కానీ నక్కలాగే వినిపిస్తున్నది కదా. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి నక్కలు చాలా అవసరం మనకి కావాల్సిన రాబోయే రోజుల్లో, ముఖ్యంగా ఈ ఆర్టిస్ట్ అసోసియేషన్లలోనూ సినిమాల్లో నటించడానికి. కాబట్టి ఈ నక్కని అందరూ కూడాను రేపు రాబోయే కాలంలో చెప్పుతో కొడతారన్నమాట. ఎందుకంటే ఇది చేసే అస్తవ్యస్తమైన వ్యవహారాలన్నీ కూడాను తర్వాత బహిరంగమైనప్పుడు మాత్రము దీన్ని మాత్రం చెప్పుతో కొడతారనమాట. చెప్పుతో కొట్టడం మాత్రము కంపల్సరీ అనమాట రాబోయే కాలంలో. కాబట్టి ఈ మీనా మాత్రం ఇది ఏదో సినీ ఎక్స్ట్రా సప్లయింగ్ ఆర్గనైజేషన్కి ఏదో ఏదో నడువు గట్టి పెద్ద నేనేదో చాలా గొప్ప మొనగత్తెని అనుకుంటున్నది. కానీ దీని మొహము ఇది నున్ను దీని మొనగత్తె కాదు పాడు కాదు అని వచ్చే రాబోయే కాలంలో మొత్తం ఇక్కడ నుంచి మన ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా తరిమి కొట్టే రోజులు దగ్గరికి వస్తాయి అన్నమాట. ఇట్లాంటి చెత్త చెత్త అభినేత్రులు, యాక్టర్లకు అనమాట. కాబట్టి మనం చూద్దాం ఎప్పుడు ఎప్పుడు దీని పతనం జరుగుతుందో, ఎప్పుడు ఇంత నీచురాలు ఏదో చాలా, ఎందుకంటే అవినీతి చేసేవాళ్ళు నీతిమంతుల్లాగా ఎలాగో పోజులు పెడతారో, లేకపోతే విర్రవీగి తిరిగే వాళ్ళందరూ కూడా పతివ్రతల్లాగా పోజు పెడతారో అట్లాంటిదనమాట ఈ మీనక్క. దీని బండారం అంతా బయటపడే రోజులు తొందరలో వస్తాయి కాబట్టి మనం ఎప్పుడు కూడాను ఇట్లాంటి వాళ్ళ గురించి బాధపడక్కర్లేదు, కాలం చూసుకుంటుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.